గుమ్మడిదల మున్సిపల్ కేంద్రంలో 90% రైతు భరోసా వచ్చిన ఆనందంలో రైతులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన రైతులు, కాంగ్రెస్ నాయకులు.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుట్టా నరసింగరావు ఆధ్వర్యంలో బాణాసంచా కాలుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం.
మరి పుట్ట నరసింహన్న గారికి, మరి పటా పీటీసీ గోవర్ధన్, మరి గోవర్ధన్ గారికి, మరి మండల వాజీ ఏకకాలంలో మరి అప్పుడు ప్రభుత్వం ఫామ్ కాగానే మరి ఏకకాలంలో మరి రైతు మొత్తం గర్వించే విధంగా దేశంలో ఎక్కడ లేనటువంటి ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అదేవిధంగా రైతు భరోసా కింద మరి ఈరోజు ఏకకాలంలో ఒకటేసారి 9 రోజుల్లో క్లియర్ చేయడం, మరి 6,500 ఇంచుమించు మన మండలంలో రైతులు ఉన్నారు. దాంట్లో ఒక 200 300 రాలేవని చెప్పేసి మా ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు. అది కూడా తొందరలో క్లియర్ అవుతాయి. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో మరి బస్సు ఫ్రీ కానీ, మరి రైతులకు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మన రేషన్ కార్డులు గిట్ట ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉచిత గ్యాస్ కానివ్వండి, మరి ఉచిత విద్య, మన ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇస్తుందో, మేనిఫెస్టో పెడుతుందో ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మండలు రథసారథి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించినందుకు సంతోషం.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల కాంగ్రెస్ రోజు మరి దేశ చరిత్రలోనే ఒక కొత్త మలుపు. ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. గతంలో హామీ ఇచ్చిన విధంగా మరి రైతులకు గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఏ విధంగా మేలు చేసిండో మనందరికీ తెలుసు. మరి తర్వాత ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి దేశంలోనే రుణమాఫీ విషయంలో చూసుకున్నట్లయితే మరి అగ్రభాగంగా నిలిచింది. అది మనందరికీ తెలిసిన విషయమే. మరి రైతుల పట్ల మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, మరి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడూ ముందంజలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాడు మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కార్యక్రమము మరి ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి రైతు భరోసా వేయడం అనేది హర్షించదగ్గ విషయం.
ఏకతాటిగా 9 రోజుల్లో 9,000 కోట్లు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మన కాంగ్రెస్ పార్టీకే చెందుతుందని, అట్లాగే మన మండలంలో 6,500 మంది రైతులుంటే 6,200 మందికి ఏకతాటిగా రైతు భరోసా వచ్చింది. ఇంకొక 300-400 మందికి కొంత రాలేదు, ఎందుకంటే 15 ఎకరాల వరకు నిన్నటికి క్లియర్ అయింది. మొత్తానికి రైతు భరోసా రావడంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా నిర్ణయం తీసుకున్నందుకు మేమంతా మా మండలం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము ఈరోజు. ఎందుకంటే ఇంత పండగ వాతావరణం నెలకొల్పిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ.